నమో బుద్ధాయ. ఆరోగ్యాభిలాషులారా, చేతికి పక్షవాతం వచ్చినట్టు వాళ్ళు ఇలా చెయ్యి ఎలా పెడతారు? దీనికి ఎలాంటి ఎక్సర్సైజులు కానీ ఎలాంటి పనిని కానీ చెప్పకుండా అతిథిని ఉంచినట్టు, గెస్ట్ని ఉంచినట్టు ఇలా పెట్టి ఉంచుకుంటారు. దీనివల్ల తిరిగి ఇది మామూలు స్థాయి స్థితికి రావడానికి అవకాశం ఉండదు ఇలా ఉంచితే. దీనికి రోజువారీ ఎక్సర్సైజ్ చేయాలి. ఉదాహరణకి ఈ ఏలుని రోజు ఇలా ఇలా కదిలించాలి. ప్రతి ఇలా రౌండ్గా, ఇలా రౌండ్ వాళ్ళకు వాళ్ళు తిప్పుకున్నా ఏం లేదు, వేరే వాళ్ళతో తిప్పించ అంటే ఎవరికి వాళ్ళు చేయటం ద్వారా ఏంటంటే దాని పెయిన్ ఏంటో దాని ఇబ్బంది ఏందో అలా అర్థమైంది. ఆ తర్వాత ఇలా చేతిని పెట్టేసి వీళ్ళని తర్వాత ఇలా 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 అలాగనే ఇలా చేయి తిప్పేసి ఇలా మొత్తం అర్ధగంట సమయాన్ని వెచ్చించాలా. ఇలా చేసిన తర్వాత మళ్ళీ చేతిని ఇలా బలంగా నెట్టడం, ఇలా బలంగా నెట్టడం ఇలా చేయాలి. చేసి చేతిని ఇలా మోచేతి మీద పెట్టి ఇలా వీలైన మేరకి ఏ మేరకు లేస్తే ఆ మేరకి లేపటం. తర్వాత ఇలా రాకుంటే ఇలా పట్టుకొనైనా ఇలా ఇలా చేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలా చేయాలి. ఆ తర్వాత ఇలా చేతిని ఇలా ఉంచి ఇలా ఇలా అంట అనాలి. ఒకవేళ ఇలా సాపుకు రాకుంటే ఏదన్నా బరువుని చేతికి కట్టేసి ఇలా ఇలానైనా ఊపాలి. ఆ తర్వాత ఇలా పట్టుకొని ఇలా అనాలి. ఇలా ఎక్సర్సైజు చేయటం ద్వారా ఈ చేతికి సంబంధించినటువంటి పక్షవాతాన్ని మనం త్వరగా క్యూర్ చేసుకోవచ్చు. అలాగనే ఉదయం కొత్తిమీర, పుదీనా, తులసి జ్యూసు తేనె కలుపుకొని తాగాలి. సాయంత్రం పూట మునగాకు, కరివేపాకు జ్యూసు తీసి దాంట్లో తేనె కలుపుకొని తాగి పద్ధతిని మనం పాటించడం ద్వారా ఈ చేతి పక్షవాతాన్ని మనం త్వరగా నివారణ చేసుకోవచ్చు.